ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2024 జూన్ మాసంలో తులారాశి జాతకుల జీవితంలో కీలక మలుపు తిరగబోతూ ఉంది. మీ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయి తీరాల్సిందే. ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. కష్టాల నుంచి బయటపడతారు. ఎందరెందరో మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మీ జీవితంలో ముందుకు తీసుకొని వెళ్ళబోతున్నారు. అదృష్టం ఎలా ఉంటుందంటే గనక మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చిన అందులో విజయం సాధించడం, మీ యొక్క లక్ష్యం నెరవేరడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి అదృష్టాన్ని మిమ్మల్ని ఈ యొక్క 2024 సంవత్సరం జూన్ మాసంలో ఈ యొక్క తులారాశి వారి జాతకుల ఆశలు కలలో కూడా ఊహించని ఐశ్వర్య సిద్ధి ప్రాప్తి కలగబోతుంది. ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు వీరికి జూన్ మాసంలో తులారాశి వారి యొక్క ఫలితాలు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలాంటి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశి అనేది రాశిచక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ మాసంలో తులారాశి వారి జాతకులకు అదృష్ట ఫలితాలు కలగడానికి కారణం గ్రహాల సంచారం. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి. ఉన్నత స్థితి కలగబోతుంది. ఒక అవకాశం తర్వాత ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా రాజయోగం కలుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కెరియర్ వారిగా ఎంతో ఎదుగుదల కనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే నేనైనా ఇంత బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను అని అనుకుంటారు. మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆర్థిక పరంగా ఊహించని మలుపులు చూస్తారు. కెరియర్ పరంగా చూస్తే ఈ జూన్ మాసంలో మొదటి 2 వారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కెరియర్ మెరుగు కోసం ప్రయత్నించే వారికి, అంటే వృద్ధిలో ముందుకు సాగాలని నూతన ఆలోచనలు చేసి ఆ ఆలోచనలను సహకార రీతిగా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్న వారికి ఇదొక మంచి అవకాశం. కాబట్టి మీ యొక్క ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. 100కి 100% కష్టపడితే గనక ఫలితాలు పూర్తిగా కలుగుతాయి. కాకపోతే కొంచెం మానసిక శ్రమ, పని ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. అలాగని ఆరోగ్యాన్ని అవస్థ పెట్టొద్దు. ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మీ దినచర్యలో పెట్టుకోండి. యోగా చేయడం, ప్రాణాయామం చేయడం, అలాగే వాకింగ్ లాంటివి చేయడం చేయండి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ పెట్టవద్దు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మొదట్లోనే పట్టించుకుంటే గనక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక మీకు ఊహించని మార్పు కనబడుతుంది. పై అధికారులు మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు చేస్తారు. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేలాగా వారి యొక్క కృషి ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మరీ ఇంతగా ప్రోత్సహిస్తారు. మీలో ఉన్నటువంటి కష్టపడే తత్వాన్ని బయటకు తీసుకురావడానికి వారు ఎన్నో రకాలైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు.
ఇక మీ జీవితం ముందుకు సాగడానికి వారి యొక్క పాత్ర, కృషి అమోఘమైందిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వారు మీ నీతి నిజాయితీని ఎంతో ప్రశంసిస్తారు. అందుకే మీకు సహాయం చేయడానికి పూనుకుంటారు. దాని ఫలితంగా ఉద్యోగంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారు. అందులో ప్రమోషన్స్తో పాటు ఆర్థిక స్థిరత్వం కూడాను మిమ్మల్ని ఎంతో మానసికంగా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. దాని ఫలితంగా ఊహించని విధంగా బాధ్యతలైతే పెరుగుతాయి. ఆ యొక్క బాధ్యతలు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. మిమ్మల్ని చూసి మీ కన్న తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రశంసిస్తారు. అలాగే వారు కూడా మీ గురించి సంతోషిస్తారు. అయితే కొద్ది నెలల పాటే మీకు పని ఒత్తిడి ఉంటుంది. ఆ తర్వాత కూడా ఈ జూన్ మాసం తర్వాత మీకు కొద్దిపాటి ఒత్తిడి ఉన్నా ఆ తర్వాత నుంచి కూడా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అంటే భవిష్యత్తు బాగుంటుంది. ఈ మాసం ద్వితీయార్థంలో అనుకోని ప్రయాణాలు చోటు చేసుకుంటాయి. వృత్తిలో మార్పులు కూడా కలగవచ్చు. ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు మంచి మాట్లాడినా సరే ఎదుటివారికి వేరేలాగా అనిపించే విధంగా మీ చుట్టూ ఉండేవారు కొందరు వ్యక్తులు కోరుకుంటారు. మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం చేయడానికి వారి యొక్క ప్రయత్నం చేస్తూ ఉంటారు. కావున ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. మూడవ మనిషి ఎవరు ఏది చెప్పినా కూడాను మీకు మీ భాగస్వామి మధ్యలో కూడాను వారి యొక్క చొరబాటును అంగీకరించొద్దు. ఇలా ఎవరినైనా ఎంతలో ఉంచాలో అంతలే ఉంచే ప్రయత్నం చేయండి. ఈ జూన్ మాసంలో ఎంతోమంది కొత్త వ్యక్తులు మీ జీవితంలో పుట్టుకొస్తారు. అంటే నూతన పరిచయాలు జరుగుతాయి. అయితే వారెవరిని కూడా మీ యొక్క ఆలోచనలు కానీ లేదా పర్సనల్ విషయాలను కానీ ఫైనాన్షియల్ విషయాలను కానీ అస్సలు చెప్పే ప్రయత్నం చేయకండి. ఎదుటి వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితేనే మీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక తులారాశి జాతకులు వ్యాపార విషయానికి వస్తే గనక వీరు పెట్టింది చిన్న వ్యాపారమే అయినా కూడా మీ యొక్క వ్యాపారం బ్రాంచుల దిశగా కూడా అడుగులు వేస్తుంది. అంటే నూతన బ్రాంచులను విస్తరిస్తూ మీ యొక్క వ్యాపారాన్ని మరింత పెద్దది చేస్తూ ముందుకు సాగిపోవడానికి ఈ సమయం కాలానుగుణంగా కలిసి వస్తుంది. మీ యొక్క ఆలోచనల్లో మార్పు వస్తుంది. మిమ్మల్ని చూసి ఎదుటివారికి కూడా గౌరవం, మర్యాద తన్నుకొస్తాయి. ఎందుకంటే మీలో మెచ్యూరిటీ లెవెల్ పెరగబోతున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఎదుటివారిని కూడాను చాలా సంతోషిస్తాయి. ఎందుకంటే మీ నిర్ణయాలు ఎదుటివారికి అంత లాభసాటిగా ఉంటాయి. అయితే మొదటి 2 వారాలు ఆరోగ్యపరంగా బాగుంటుంది అని, ఆ తర్వాత మీకు పొట్ట, ప్రైవేట్ భాగాలు మరియు వీటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే రక్తం మరియు గుండెకు సంబంధించిన అనారోగ్య సమస్యల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఈ మాసంలో మీకు కొంత కోపం, అసహనం ఎక్కువగా ఉంటాయి.
ఈ యొక్క అవకాశాన్ని ఎదుటివారు ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. ఇక కుటుంబ పరంగా, మానసిక పరంగా ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను మీరంటే ఏంటో అర్థమయ్యే రోజు వస్తుంది. జీవిత భాగస్వామికి కానీ లేదా మీ సంతానానికి కానీ మీ కష్టం అర్థమవుతుంది. మీరు ఎంత కష్టపడుతున్నారో కూడా వారికి అర్థమవుతుంది. ఇక మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కనుక అవి తీరిపోయే సమయం వారితో మీరు మనసు విప్పి మాట్లాడుకోండి. అలాగే తల్లిగారి గురించి, వారి ఆరోగ్య సమస్యల గురించి ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వారి ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారి జాతకులకు ఐశ్వర్య ప్రాప్తి కలగబోతోంది. అప్పులు మొత్తం తీరిపోతాయి. ఒక్కొక్కటిగా అప్పులు మొత్తం తీరిపోయి మీ యొక్క కలలు నెరవేర్చుకోవడానికి ఎంతో కష్టపడతారు. ఆ యొక్క కష్టం కూడాను ప్రతి ఫలితాన్ని తప్పక కలగజేస్తుంది. బంగారు వస్తువులు కొంటారు. అలాగే వాహన యోగం కూడా ఉంది. ఇంటికి సంబంధించిన ఏదైనా చెయ్యాలి అని మీరు అంటే నూతన గృహ ప్రవేశం గురించి ఆలోచిస్తున్నా లేదా ఇంటి కోసం స్థలం కొనాలని ఆలోచిస్తున్నా కూడాను ఆ ప్రయత్నం కూడా సహకారం అవుతుంది. ఇక తులారాశి వారి జాతకులకు ఈ జూన్ మాసంలో ఎంత అనుకూలంగా ఉంటుందంటే మీరు ఏం చేద్దామనుకున్నా కూడాను మీ యొక్క ఆలోచనలు ప్రధానంగా కార్యరూపం దాలుస్తాయి. అలాగే ఎదుటి వారికి ఏ సలహా ఇచ్చినా కూడాను ఆ సలహా వల్ల వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంత బ్రహ్మాండంగా వీరి జీవితం మారబోతుంది. అయితే ఈ రాశి జాతకులు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకొని అందులో ఒక కొబ్బరికాయను ఉంచి పసుపు కుంకుమ వేసి ధనం ఎక్కడైతే ఉంచుతారో అక్కడ ఈ యొక్క చిన్న మూటను పెట్టుకోండి. ధన ఆకర్షణ మీ ఇంటికి కలుగుతుంది. అలాగే అనునిత్యం కూడాను మృత్యుంజయ మంత్ర పారాయణం చేయండి. లలిత సహస్రనామ పారాయణం కూడా చేయండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఏదైనా పని మొదలు పెడితే గనక ఈ విధంగా 11 సార్లు పఠించండి. దగ్గరలో ఉన్న దేవాలయం ఏదైనా సరే, అమ్మవారిది కానీ లేదా శివుడిది కానీ లేదా ఆంజనేయుడిది కానీ ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. భగవంతునికి మీ కష్టాలు చెప్పుకోండి, మీ శ్రమను చెప్పుకోండి. దైవానుగ్రహంతో ఎంత ఇబ్బందికర సమస్యలో ఉన్నా కూడాను బయటకు వచ్చేస్తారు. భగవంతుని అనుగ్రహం తప్పక కలుగుతుంది.